చాలామంది షేప్ బెల్ట్ సన్నంగా వేయాలా లావుగా వేయాలా అని చెప్పి అడుగుతుంటారు. అసలు షేప్ బెల్ట్ అనేది ఇంత సన్నంగా రావాలి అంటే ఎవరికి వస్తుంది ఇంతకీ? సరే, కప్పు షేప్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ చేసినా కూడా కప్పు షేప్ ఫిట్టింగ్ పోతుంది అంటే షేప్ బెల్ట్లో మనం ఎట్లాంటి మిస్టేక్ చేస్తున్నాము? ఈ డీటెయిల్స్తో ఈ వీడియోలో మీకు క్లియర్గా కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. షేప్ బెల్ట్ మాత్రం నిటారుగా ఉంది నడుముకి స్టిఫ్గా, కప్పు షేప్ మాత్రం పైకి లేచింది. షేప్ బెల్ట్ అటాచ్ చేసే దగ్గర మిస్టేక్ చేస్తే, అంటే కటింగ్లో మిస్టేక్ చేస్తే కనుక కప్పు షేప్ ఇట్లా నిటారుగా నిలబడదు, మీకు పట్టేసినట్టు ఉంటుంది. జాగ్రత్త చూసుకోండి. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే మనం బ్యాక్ పార్ట్లో ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్లో ఇట్లా వంగినట్టుగా రాకుండా స్ట్రైట్గా ఉండేలాగా ఎలాంటి టిప్స్ తీసుకోవాలో ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలామందికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫ్రంట్ పార్ట్లోనే వస్తాయి. ఈ కప్పు షేప్ దగ్గర ఎక్కువ మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, చంక దగ్గర ముడతలు అట్లా వస్తూ ఉంటాయి. సో మనం లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసే దగ్గర నుంచి జాగ్రత్తలు తీసుకుంటే ఓవరాల్గా Blouse మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఎట్లాంటి మిస్టేక్స్ అనేది రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. దీనికోసం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నేను స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తాను, అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఈ ఒరిజినల్ పీస్ని పక్కన పెట్టి ఫస్ట్ ఈ పీసులని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసుకున్నప్పుడు Blouse పీస్ ఎట్లా ఉండాలి ఫ్రంట్ పార్ట్ అంటే ఈ నెక్కులు రెండు పక్కన పక్కన ఉండాలి, ఈ ఉక్సుల పట్టి పార్ట్ ఇట్లా పక్కన పక్కన వచ్చేలాగా పెట్టుకోండి. పొరపాటున కానీ ఇట్లా పెట్టిరనుకోండి మీరు, అవి ఏమవుతుంది, మీకు రెండు కూడా ఒకవైపునకే వచ్చేసాయి. అదొకసారి జాగ్రత్త చూసుకోండి ఇట్లా. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక దానిపైన మనకు మార్కింగ్స్ ఉన్నాయి, ఇంకొక దానిపైన మార్కింగ్స్ లేవు. సో అట్లాంటప్పుడు మీకు చెప్పిన ఇంతకుముందు క్లాస్లోనే కటింగ్ చేసేటప్పుడు రన్నర్ వీల్తో రన్ చేసుకుంటే దీనిపైన అచ్చులు పడతాయి, అచ్చుల ప్రకారంగా డ్రా చేసుకోవచ్చు అని. ఇప్పుడు దీనిపైన మొత్తం క్లియర్గా అచ్చులు ఉన్నాయండి, మీ కెమెరాలో కనిపిస్తలేవు, నేను కనిపించేలాగా మీకు చూపిస్తాను ఇప్పుడు. అయితే ఫస్ట్ ఈ అచ్చులు లేని పార్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక పార్ట్ స్టిచ్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఒరిజినల్ పీస్ కూడా సేమ్ అట్లానే ఇదిగోండి, ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకోండి, నెక్కులు రెండు పక్కన పక్కన వచ్చేలాగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ పీస్ని తీసుకొచ్చి దీనిపైన వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇట్లా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని తీసుకొచ్చి దీనిపైన ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనకి చుట్టూ కూడా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసి డాట్స్ వేసుకుంటాం. ఇప్పుడు చూడండి, దీనిపైన మీకు మార్కింగ్స్ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి అచ్చులు. అయితే ఈ అచ్చుల పైన మనకు కావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇదే అచ్చుల పై నుంచి కుట్టు వేసుకోవచ్చు. ఈ అచ్చులు ఎప్పటి వరకు ఉంటాయి, Blouse మొత్తం కుట్టిన వరకు ఈ అచ్చులు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక పార్ట్ని పక్కన పెట్టి ఒక పార్ట్ స్టిచ్ చేసుకుందాం. లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే చాలా మంది ఈ షోల్డర్ జాయిన్ చేసి ఈ చంక భాగం దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటా వస్తారు. హుక్స్ల పట్టి దగ్గర నుంచి జాయింటింగ్ అనేది చేసుకోండి, మీకు చాలా ఈజీ అవుతుంది. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజులో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి Blouse cutting పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. కింద నుంచి ఇదిగోండి ఇలా స్టార్ట్ చేసుకుంటే మనకి నెక్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు పైనుంచి జాయిన్ చేసుకున్నారు అనుకోండి, చుట్టూ జాయిన్ చేసి లాస్ట్కి నెక్ దగ్గరకు వస్తారు మీరు. ఆ టైంలో ఏమవుతుంది అంటే నెక్ పార్ట్ కొంచెం సాగడము, లేదంటే కొంచెం ముడతల్లాగా రావడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్ దగ్గర చంక దగ్గర ఎప్పుడైతే మిస్టేక్స్ వస్తాయో ఈ Blouse ఫిట్టింగ్ పోయినట్టే కొద్దిగంత. అందుకని మీరు ఉక్సుల పట్టి దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోండి. రెండు కూడా అంతే, రెండు కూడా ఉక్సుల పట్టి దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి కూడా స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. చూడండి, చివరి వరకు వచ్చేసరికి ఎక్కడ కూడా అసలు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళినాం కదా, ఇక్కడికి వచ్చేసరికి కొంతమందికి ఇట్లా మిగులుతుంటుంది క్లాత్. సో ఏం చేస్తారు, అట్లానే పెట్టేసుకొని కుట్టేసేస్తుంటారు, దాని ఎఫెక్ట్ కొద్దిగా పడుతుంది. సో ఇట్లా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసి మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అంతా నిదానంగా కట్ చేసుకోవాలి. నేను కటింగ్ అయితే ఏం చూపించాను, ఇంకొక పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను, ఎందుకంటే ఆ కటింగ్ అంతా మీకు వస్తుంది కదండి, అందుకోసం నేను అది చూపించాను. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని హుక్స్ పట్టి పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి ఇలా. అయితే పాదం మీరు గమనిస్తున్నారో లేదో, పాదాన్ని నేను అప్పుడప్పుడు మధ్యలో లేపుతున్నాను పాదాన్ని. ఇలా పాదాన్ని పైకి ఎత్తుకుంటూ స్టిచ్ చేస్తే మీకు ఏమవుతుందంటే తీరా మొత్తం చివరి వరకు వచ్చేసరికి ముడతలాగా క్లాత్ ముద్దలాగా మిగిలిపోదు, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చాలామంది ఒకే పనిగా స్టిచ్ చేస్తారు, దానివల్ల Blouse అక్కడక్కడ సాగిపోతుంది, తర్వాత ముడతలు ముడతలాగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. చూడండి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ కూడా చేత్తో అదిం పట్టి ఇలా రౌండ్ తిరిగే దగ్గర కొంచెం కొంచెం అయినా సరే కుట్టుకుంటూ పాదాన్ని ఎత్తుకుంటూ స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ కూడా మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకున్నాం. రౌండ్ మొత్తం కుట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, ఎక్కడ కూడా ముడత ఇట్లా ఇట్లా క్లాత్ ఇట్లా మిగిలినట్టుగా అట్లా ఏం లేదు, ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా రెండు పార్ట్స్ కూడా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేస్తానండి. తర్వాత ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ కూడా ఒక చిన్న టిప్ చెప్తాను ఇక్కడ. ఇప్పుడు షేప్ బెల్ట్ మొత్తం మనం 4 తీసుకుంటాం కదా, 2 తీసుకోండి ఇప్పటికైతే, ఒక రెండింటితోని పని లేదు, స్టిచ్ చేసేటప్పుడు అవసరం ఉంటుంది. ఒక 2 పీసులు తీసుకొని దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు ఒరిజినల్ పీస్ కూడా తీసుకోండి. ఒరిజినల్ పీసులు ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింట్ పడ్డది, అందుకోసం నేను జాయింట్ వేసుకున్నా ఇలా. ఇప్పుడు ఈ పీస్ని ఏం చేస్తారంటే ఒక పార్ట్ వచ్చేసి దీనిపైన వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇంకొక పార్ట్ చాలా మంది ఇట్లుంది కదా, ఇట్లని పక్కన పెట్టేస్తారు, అట్లా పెట్టొద్దు. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో ఓపెన్ చేసి పెట్టుకోవాలి. అంటే ఇక్కడ చిన్న ఘాటు పెట్టుకుంటాం మనం ముక్సుల పట్టి వైపున జాయింట్ చేయాలి అని చెప్పి. సో ఈ ఘాటు పెట్టిన భాగాలు రెండు ఎదురెదురుగా ఉండాలి, ఇట్లా ఇట్లా వచ్చేలాగా పెట్టుకొని ఇది కూడా అంతే, ఎక్కడ సాగదీయకుండా లైనింగ్ ఒరిజినల్ మొత్తం జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేయండి.
ఈ రెండు పీసులు అన్ని కట్ చేసిన తర్వాత డాట్స్ చూపిస్తాను. ఇదిగో నేను ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని చూపిస్తాను. ఏంటంటే మీకు రెండు పార్ట్స్ గబగబా చూపించి అదేదో స్పీడ్ మోడ్లో పెట్టకుండా మీకు నీట్గా చూపించాలి. ఒక పార్ట్ మీద మొత్తం క్లియర్ చూపిస్తా. ఇప్పుడు ఇది వచ్చి షేప్ బెల్ట్ లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకున్న ఒక ఎక్స్ట్రా షేప్ బెల్ట్ కూడా తీసుకున్నా, దీన్ని పక్కన పెడదాం. అయితే షేప్ బెల్ట్ కూడా చూసుకోవాలి, మనకి ఇక్కడ ఉక్సుల పట్టి సైడ్ ఏది వస్తుందో చూసుకొని ఈ పార్ట్ దీనికి వస్తుంది అని చెప్పి ఈ రెండు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చి మీకు మార్కింగ్ లేనిది చూపిస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మార్కింగ్ ఉన్న దానిపైన మీరు ఈజీగా కుట్టొచ్చు. మార్కింగ్ లేని దానిపైన ఎట్లా మార్కింగ్ వేసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా తెలియాలి. ఇప్పుడు ఈ ఉక్సుల పట్టి డాట్ పొడవు రన్నర్ వీల్తో రన్ చేసుకుని ఎక్కడ వరకు అనేది చిన్న మార్కింగ్ చేసుకోండి. మెయిన్ డాట్ పొడవు ఎక్కడ వరకు ఉంది అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. తర్వాత చంక వైపున డాట్ కూడా ఎక్కడ వరకు ఉంది అనేది ఇదిగోండి ఇలా రన్నర్ వీల్ పైన ఉన్న మార్కులు చేసేసుకొని ఇప్పుడు స్కేల్ తీసుకొని డైరెక్ట్ వేసుకోవచ్చండి. క్లియర్గా కనిపిస్తున్నాయి డాట్స్. మీకు క్లియర్గా చెప్పడం కోసం నేను మళ్ళీ డ్రా చేస్తున్నా. ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా లైన్ డ్రా చేయండి. మీకు రన్నర్ వీల్ అచ్చులు ఎట్లున్నాయి అచ్చుల పైన పెట్టేసుకోండి. ఇది మెయిన్ డాట్ వెడల్పు అటువైపు ఉంది ఇటువైపు ఉంది రెండు కూడా ఇలా. ఇది వచ్చి ఉక్సుల పట్టి, ఇది మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి చిన్న చిన్న చుక్కల్లాగా ఇదిగోండి. సో ఇది మధ్యలో లైన్ అనమాట. ఇప్పుడు పక్కన ఇదిగోండి ఇక్కడ ఒక పావించి ఇక్కడ ఒక పావించి ఉంటుంది ఇట్లా. సో మీరు అంజాదాగా వెయ్యాలి అంటే మిషన్ పైన పాదం ఉంటుంది, మిషన్ పాదం పట్టుకొని వెయ్యొచ్చు. బట్ మీకు బిగినర్స్ అంటే ఒకవేళ కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఉంటే కనుక మీకు ఇబ్బంది అవుతుంది. ఇట్లానే నేను చెప్పినట్టుగా లైన్స్ డ్రా చేసుకోండి. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఈ పార్ట్ ఇక్కడ వరకు ఉంది కదా, చంక దగ్గర ఇదిగోండి మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇది మధ్యలో లైన్, ఇది పైన మార్కింగ్, ఇది కింద మార్కింగ్. ఇదిగోండి ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసేసుకొని మూడు మార్కింగ్స్ని కార్నర్ వరకు కలిపేసుకోండి. ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మీకు డాట్స్ వేసుకోవడం కొంచెం ఈజీ అవుతుంది, మార్కింగ్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ వేసుకుందాం. ఇది ఒరిజినల్ క్లాత్ బాగా గట్టిగా ఉందండి, సో స్టిఫ్గా ఉంది కాబట్టి మధ్యలో కుట్లు వేయాల్సిన పని లేదు. బాగా పల్చటి క్లాత్ ఉంటే ఈ మధ్యలో ఒక కుట్టు వేసుకొని డాట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది చిక్క ఉంది క్లాత్ కాబట్టి అవసరం లేదు. కరెక్ట్గా మనకి ఏదైతే వేసినామో ఇక్కడ నుంచి చూడండి నేను ఎట్లా వేస్తున్నాను డాట్ కూడా కరువు తిప్పినట్టుగా వేస్తున్నాను కొద్దిగా అంత. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందండి అందుకని. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొలత జాకెట్లో ఉక్సుల పట్టి కాజపట్టి పొడవు ఎక్కువ ఉంది, ఒక 1 ఇంచు 3/4 ఇంచు దాకా ఎక్కువ ఉంది. నేను ఏం చేసిన అంటే ఇప్పుడు దీనిలో కొద్దిగా అంత కట్ చేసిన. యాక్చువల్గా ఇది ఇక్కడ వరకు ఉండే ఒక పావించు ఉండే కిందికి. ఆ జాకెట్లో చూస్తే ఉక్సుల పట్టి ఇది పొడవు ఎక్కువ ఉంది, నేను ఇక్కడ ఒక పావించు పైన తగ్గించేసిన, చాలా ఎక్కువైపోతుందండి అంత పెద్ద ఉంటే. ఇప్పుడు ఇట్లా వేసినాం కదా, దీన్ని ఏం చేయాలంటే ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టు వేయాలి. నేను ఏం చేస్తున్నా అంటే డైరెక్ట్ కట్ చేస్తుంది ఇక్కడ. అంటే మీరు ఏం చేస్తారంటే కట్ చేయకండి, ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టు వేయండి. బట్ మీ జాకెటే అయితే కనుక మీరు కట్ చేసేయండి, కస్టమర్ జాకెట్ కుట్టేటట్టు ఉంటే మాత్రం ఫోల్డింగ్ చేయండి. ఇది కూడా అంతే, ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో మార్కింగ్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇక్కడ మనకు సమోసా షేప్లో కనిపిస్తుంది. ఫస్ట్ రబ్ చేసుకోండి, ఇట్లా ఎక్కడ వరకు ఉంది ఇట్లా పట్టేసుకొని సేమ్ గీత పై నుంచి డాట్ వేసేయండి.
ఆ చివరన ఈ చివరన గట్టి కుట్టు వేసుకోవాలి, కుట్టు విడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ చంక వైపు ఉంది కూడా సేమ్, ఇక్కడ నుంచి ఇదిగోండి కరెక్ట్ ఈ ప్లేస్లో పట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఈ ప్లేస్లో పట్టేసుకొని ఇక్కడ నుంచి డాట్ వేయండి, రబ్ చేసుకోవాలి ఖచ్చితంగా. సేమ్ మనకి ఏదైతే మార్కింగ్ చూపిస్తుందో ఇదే మార్కింగ్ పై నుంచి వేసేసుకోండి. ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా రబ్ చేయాలి. ఇక్కడ ఇలా ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు. అయితే ఇక్కడ పాదం ఖర్చు ఉంటుందండి మనకి. ఈ పాదాల్లో ఇట్లా పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది అనమాట. రన్నర్ వీల్తో రన్ చేయకుండా మీకు బాగా అలవాటు అయిన తర్వాత చేయాల్సిన పని అది. బిగినర్ టైంలో మీకు అవన్నీ వద్దు, మార్కింగే చేసుకోండి. ఇలా కింది వైపునకు వచ్చేలాగా నొక్కండి దీన్ని, ఇది సైడ్కి వచ్చేలాగా నొక్కేసుకొని రబ్ చేసుకోండి ఇట్లా. సో మనకి కప్పు షేప్ అయితే రెడీ అయింది. చాలా ఎక్కువ అంటే ఇప్పుడు వీళ్ళ జాకెట్లో కప్పు సైజ్ ఎక్కువ ఉందండి, సో అందుకని ఎక్కువ వచ్చింది మనకి. ఇప్పుడు షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం. షేప్ బెల్ట్ అటాచ్ చేయాలి అన్నప్పుడు మనకి ఇది పక్కన పెట్టుకున్నది తీసేసుకోండి ఇట్లా. అయితే దీనికంటే ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఈ రెండు కార్నర్స్ సమానంగా వచ్చేలా ఇట్లా పట్టేసి ఇట్లా ఇక్కడ ఏం చేయాలంటే ఇదిగోండి ఇట్లా ఒక పావించు కట్ చేయండి ఇక్కడ ఇట్లా. ఇది ఎందుకు కట్ చేయాలి ఇప్పుడు చూపిస్తా. ఇట్లా పెట్టేసి ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ ఏమో లైనింగ్ పైన వచ్చేలాగా పెట్టండి, ఒరిజినల్ పీస్ ఏమో ఇక్కడ ఒరిజినల్ ఉంది కదా ఇక్కడ వచ్చేలాగా ఇట్లా పెట్టండి. ఇప్పుడు కట్ చేసిన పార్ట్ని ఎట్లా అడ్జస్ట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఉక్సుల పట్టి స్ట్రైట్గా ఉంది కదా, ఇలా పెట్టండి ఇక్కడ ఇట్లా. ఇట్లా పెట్టొద్దు, కర్వ్ షేప్ తిరిగిన దగ్గర పెట్టొద్దు. ఉక్సుల పట్టి ఎటు వచ్చింది ఇక్కడ వచ్చింది, డాట్ తర్వాత ఏదైతే స్ట్రైట్గా ఉందో స్ట్రైట్గా ఉన్న పార్ట్కి ఇదిగోండి ఇట్లా పెట్టాలి ఇట్లా. అదేవిధంగా కిందిది కూడా ఇట్లా ఇట్లా పెట్టి ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేసుకోవాలి. ఒకసారి రబ్ చేయండి ఇక్కడ, రబ్ చేసి ఇప్పుడు పాదం ఎత్తండి. పాదం చూడండి ఇదిగోండి పాదము ఎత్తాలి, మీరు బాగా అలవాటు చేసుకోవాలి. పాదం ఎత్తితే ఈ అన్నీ కూడా మూవ్ అవుతాయి. ఇదిగోండి చూడండి ఎటు కావాలంటే అటు మూవ్ అవుతాయి పాదం ఎత్తితే. ఇప్పుడు దీన్ని ఎడ్జ్, ఈ ఎడ్జ్కి ఎడ్జ్ సమానంగా వచ్చేలా ఇట్లా పెట్టండి. ఎంత దూరం వచ్చి దీని దాకా వచ్చింది కదా, ఇది కూడా దీని దాకా వచ్చేలా పెట్టి ఇక్కడ వరకే కుట్టేయండి అంతే. మళ్ళీ పాదం ఎత్తాలి, పాదం ఎత్తి మళ్ళీ దీన్ని అడ్జస్ట్ చేయండి. ఇదిగోండి ఇలా పట్టండి, ఎంత దూరం ఇక్కడ వరకు వచ్చింది సేమ్ ఇది కూడా ఇట్లా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్తో ఇక్కడ వరకు వేయండి. సేమ్ మళ్ళీ ఇదిగోండి పాదం ఎత్తాలి, దీన్ని ఇట్లా జరపాలి, ఇది ఇట్లా నొక్కేసుకొని సేమ్ ఈ పీస్ని కూడా ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోండి. సో మీకు కుట్టేటప్పుడు ముడతలు అవి లేకుండా ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లా ఎంత దూరము అంత దూరమే, ఒకే పనిగా చివరి దాకా కుట్టాల్సిన పని లేదు, కొంచెం కొంచెమే 1 ఇంచ్ 1 ఇంచే కుట్టండి. నేను కూడా ఇదిగోండి చూస్తున్నా కూడా 1 ఇంచే కుడుతున్నా. కరువు దగ్గర తిరిగే దగ్గర జాగ్రత్తగా కుట్టాలి మనం. ఇలా ఇదిగోండి చివరి వరకు వచ్చాక స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి ఇక్కడ వరకు పెట్టేసుకొని ఒకే కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుట్టు పైన మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇది లోడింగ్ పద్ధతిలో చేస్తాం కాబట్టి డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. కింద క్లాత్ కూడా చెక్ చేసుకుంటూ వేసుకోండి, కుట్లలోకి రాకుండా చూసుకోవాలి.
ఇలా కుట్టు వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ క్లాత్ ఎట్లా లేస్తుందో ఇక్కడ, ఇదిగోండి ఇట్లా లేస్తుంది. ఇది లేవకుండా ఉండాలి అంటే కట్స్ పెట్టేశారు. ఇట్లా కొంచెం దూరం దీని దాకా పెట్టండి చాలు. ఇట్లా కట్స్ పెడితే లేవదు, ఇంకా మీకు అణిగినట్టు ఉంటుంది. లోపల వైపున ఫోల్డింగ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పార్ట్ని తీసి పైకి నొక్కి ఇదిగోండి ఇట్లా గోరుతో రబ్ చేసుకోండి పై వైపున ఇలా. ఇప్పుడు ఈ పార్ట్ కూడా పైకి తీసేసుకొని పైనుంచి ఒకసారి గోరుతో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే మనకి ఇదిగోండి కప్పు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ వచ్చి నడుముకు పట్టినలాగా వస్తుంది. చూడండి షేప్ బెల్ట్ మాత్రం నిటారుగా ఉంది నడుముకి స్టిఫ్గా, కప్పు షేప్ మాత్రం పైకి లేచింది. షేప్ బెల్ట్ అటాచ్ చేసే దగ్గర మిస్టేక్ చేస్తే, అంటే కటింగ్లో మిస్టేక్ చేస్తే కనుక కప్పు షేప్ ఇట్లా నిటారుగా నిలబడదు, మీకు పట్టేసినట్టు ఉంటుంది. జాగ్రత్త చూసుకోండి. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలా ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ముందు వైపున ఎక్స్ట్రా ఏదైతే ఉందో ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేయండి ఇక్కడ. అదేవిధంగా ఇటువైపున కూడా చాలా మంది ఏం చేస్తారు, ఇది ఇట్లానే ఉంచి ఉక్సుల పట్టి కాజా పట్టి వేసేస్తారు. అట్లా వేయొద్దు, దీన్ని కూడా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని కట్ చేయాలి ఈ పీస్ని. ఇదిగోండి ఇక్కడ వరకు వెళ్తుంది ఇలా. ఇలా ఈ ముక్కను తీసేస్తేనే మీకు ఇక్కడ చెస్ట్ దగ్గర నడుము దగ్గర పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేదు అంటే జాకెట్ ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అయితే పోతుంది. జాగ్రత్తగా చూసుకోండి. రీసెంట్గా ఆన్లైన్ క్లాసెస్లో నేర్చుకునే వాళ్ళు కూడా చాలా మంది ఈ మిస్టేక్ చేస్తున్నారు. వాళ్ళకి నేను క్లియర్గా చెప్పిన వాట్సాప్లో. సో ఏంటంటే ఈ ముక్కని మర్చిపోకుండా కట్ చేసుకోవాలి. ఇట్లా వీలాగా రావద్దు, ఇట్లా స్ట్రైట్గా రావాలి. ఈ ఇటువైపున స్ట్రైట్ ఉండాలి, ఇటువైపున స్ట్రైట్ ఉండాలి. సో ఇట్లా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి కొలత జాకెట్, ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీన్ని బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్న చెక్ చేసుకోవాలి, కొలత జాకెట్ తీసుకొని ముందు వైపున చెక్ చేసుకోవాలి. చూడండి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎక్కువ తక్కువ వస్తుంది, చంక దగ్గర ప్లస్ వస్తలేదు, హ్యాండ్ దగ్గర నుంచి జాయింట్ చేస్తే ఇది మిగిలిపోతుంది, కింద వైపు నుంచి జాయింటింగ్ చేసుకుంటా పోతే హ్యాండ్ ఎక్కువ తక్కువ వస్తుంది అని చాలా మంది మిస్టేక్ చేస్తుంటారు. ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను, మీరు ఒకవేళ ఈ డౌట్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్లో ఇట్లా రివర్స్ చేసుకొని మనకు నార్మల్గా షోల్డర్ జాయింట్ ఇట్లా చేస్తాం కదా, ఇక్కడ మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ 1.5 ఖర్చు తీసుకున్నాం కదా, ఈ పై వైపున ఇట్లా ఈక్వల్గా 1.5 దగ్గర వరకు కరెక్ట్గా పెట్టండి. ఇట్లా ఇలా పెట్టి ఇది కిందికి పైకి ఇట్లా హెచ్చు తగ్గు లేకుండా ఈక్వల్గా వచ్చేలాగా పెట్టుకోండి. ఇట్లా పెట్టిన తర్వాత ఇలా వేలుతో నొక్కండి. ఇలా నొక్కిన తర్వాత ఇది ఇట్లా ఇది ముందు వైపునకు ఉంది కదా, ఈ పీస్ని తీసుకొచ్చి ఇట్లా నీటారుగా దీనికి సమానంగా పెట్టేసుకోండి. ఇట్లా ఇట్లా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి మన కుట్ట అనేది ఇక్కడ నుంచి వస్తుంది. ఇలా కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకొని ఎక్కడ వరకు అయితే వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి. మీకు చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈ పద్ధతిలో చూపిస్తున్నా. ఇదిగోండి ఇక్కడ వరకు. సో ఇప్పుడు మనకు సైడ్ జాయింట్ అనేది ఎక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ వరకు ఇట్లా పెట్టేసుకోండి, మనకి ఇక్కడ వరకు కుట్టు రావాలి. సో ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇదిగోండి ఇట్లా ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేస్తాం. దీన్ని ఏం చేయండి, ఇట్లా ఫోల్డింగ్ చేసి ఘాటు పెట్టండి ఇక్కడ ఇట్లా. ఇలా ఘాటు పెట్టుకుంటే మనకి ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకోవాలని గుర్తుంటుంది. ఇంకా మీకు సైడ్ జాయిన్ చేసిన తర్వాత కొంతమంది అడుగుతున్నారు అనమాట, ఇట్లా పెట్టిన తర్వాత పైనుంచి జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా వస్తుందన్న ఫ్రంట్ పార్ట్ ముందుకు మిగిలిపోతుంది అంటున్నారు. కొంతమంది నడుము దగ్గర నుంచి బాగానే అటాచ్ చేస్తున్నాం, పైనకు వచ్చేసరికి హ్యాండ్ పీస్ అనేది చివరి వరకు ముందుకు వెనక్కి వస్తుంది అని చెప్పి. మీరు ఈ బాడీ పార్ట్లో చేయాల్సిన ఖచ్చితమైన అడ్జస్ట్మెంట్స్ ఇవి, ఇది చూసుకోవాలి. హ్యాండ్ పీస్లో కూడా ఉంటుంది, నేను అది మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను హ్యాండ్స్ వరకు. ఇప్పుడు ఈ బాడీ పార్ట్లో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత దీని పక్కన పెట్టేయండి, ఇంకా బ్యాక్ పార్ట్తో మనకు పని లేదు. ఇప్పుడు ఇక్కడ హుక్స్ల పట్టి కాజా పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. కొలత జాకెట్ తీసుకోండి, దీనిలో హుక్స్ల పట్టి ఉంది కదా, ఈ పార్ట్ని తీసుకోండి. అయితే ఇది ఎక్కువ ఉందండి చాలా, ఇంత పెద్దగా ఉండొద్దు. మ్యాక్సిమం ఒక అంజాదా మనం పెట్టుకున్నప్పుడు ఇదిగోండి ఒక 6 ఇంచులు ఎనఫ్. ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టుకున్నప్పుడు 6 ఇంచుల పొడవు ఉక్సుల పట్టి కాజా పట్టి ఉంటే బెటర్. ఒక 6.25 పెట్టుకోండి. ఇది ఎంత ఉంది, వీళ్ళ జాకెట్లో 7.5 ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే 7.5 ఉంది. ఇంత పెద్దగా జాకెట్ ఉంటే ఇక్కడ షేప్ బెల్ట్ అంతా ముడతలు వస్తాయి. ఇప్పుడు నేను దీన్ని తగ్గించేసిన ఈ పై పార్ట్లో మీకు ఇందాకనే చెప్పిన. ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా పెట్టుకొని పావించి వదిలిపెట్టి ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. ఎక్కడ వరకు వచ్చింది చూసి అక్కడ వరకు మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేసిన, దీనిలో తగ్గించిన ఉక్సుల పట్టి కాజా పట్టి ఇది ఈ కర్వ్ షేప్లో ఈ పై పార్ట్లో తీసేసిన. సో ఇప్పుడు ఇది ఈక్వల్గా ఉంది చూడండి, తగ్గించాలి ఇప్పుడు దీన్ని. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ హాఫ్ ఇంచు పెడతాను ఇక్కడ వరకు ఇలా. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ జాకెట్లో ఉన్నంత ఉక్సుల పట్టి కాజా పట్టి పొడవు రాదు, కొంచెం తగ్గిపోయింది. హాఫ్ ఇంచు కాదు, ఒక 3/4 ఇంచు వరకు మనం తగ్గించేసినాం, 1 ఇంచు వరకు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే ఘాటు పెట్టినామో ఈ ఘాటు పెట్టిన దగ్గర చిన్న ఘాటు పెట్టండి ఇట్లా మార్కింగ్ దగ్గర. సో ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు ఇట్లా వెయ్యాలి. అప్పుడు మనం కుట్టు ఇలా ఇలా కుట్టు వేస్తే మనకి ఈ చివరన హెచ్చు తగ్గులు రావు. ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి దగ్గర కరెక్ట్ వస్తుంది. అయితే ఇక్కడ నేను లోడింగే చేస్తాను, కానీ ఇది చుట్టడే విధానం ఇట్లా చుట్టే విధానం కాకుండా వేరేలాగా చూపిస్తా. ఎందుకంటే కొన్ని వర్క్ బ్లౌజులు అట్లాంటివి వచ్చినప్పుడు చుడితే ఇంత లాభం అవుతుంది, దీంట్లో నుంచి రివర్స్ రాదు. దానికోసం ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ఘాటు దగ్గర నుంచి ఈ ఘాటు వరకు ఇట్లా ఫోల్డింగ్ చేసి ఒకసారి దీన్ని ఇట్లా రబ్ చేయండి, ఇట్లా ఇలా ఇక్కడ వరకు రబ్ చేయండి. తర్వాత ఈ లైనింగ్ పీసు లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా ఘాటు పెట్టుకున్నంత వరకు ఫోల్డింగ్ చేసి దీన్ని కూడా ఇలా రబ్ చేయండి. ఇలా ఇలా రబ్ చేసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రెండు కూడా ఇట్లా ఫోల్డింగ్ లోపలికి వచ్చేలాగా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఇలా పెట్టి ఇప్పుడు ఈ చివరి నుంచి కుట్టు వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. మగ్గం బ్లౌజులు ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు వచ్చినప్పుడు ఈ పద్ధతిలో మీరు జాయింటింగ్ చేయండి. లోడింగ్తో వస్తుంది, ప్లస్ చుట్టాల్సిన పని లేదు. ఈ చివరి నుంచి రబ్ చేయండి. చూడండి కుట్టు కూడా ఎంత చివరి నుంచి వేస్తున్నానో. ఇలా పెట్టి లాగొద్దు, పీసును లాగొద్దు, జస్ట్ దీనిపైన పెట్టేసేయాలి. ఈ రెండు చివర్లు ఈక్వల్ ఉండేలాగా పెట్టి చివరిన ఎడ్జ్న కుట్టు వేయాలి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి చివరిన కుట్టు వేయాలి ఈ విధంగా. ఇక్కడ వరకు ఇదిగోండి ఘాట్ ఇక్కడ ఉంది కదా, ఘాట్ వరకు ఫోల్డింగ్ చేసుకున్నాం. ఈ ఘాట్ వరకు ఇదిగోండి ఇట్లా పెట్టేసి ఇలా పెట్టి ఇక్కడ పైనకి వేసేయండి. దీన్ని ఈ దాకా వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ సన్నం ఏమైనా వచ్చినా కూడా తీసేయండి, ఇది మనకు చాలా ప్రాబ్లం వస్తుంది దీనివల్ల. ఇక్కడ వచ్చి కరెక్టే వచ్చింది. సో ఇప్పుడు ఇట్లా ఇది చూడండి, కప్పు షేప్ వచ్చేసి పర్ఫెక్ట్గా పైకి నిలబడుతుంది. కప్పు షేపు నిటారుగా నిలబడి షేప్ బెల్ట్ వచ్చేసి ఇదిగోండి నడుముకు పట్టినట్టుగా టైట్గా వచ్చేస్తుంది. అయితే చూడండి షేప్ బెల్ట్ సన్నంగా వచ్చింది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు షేప్ బెల్ట్ అయితే సన్నంగా వస్తుంది. కానీ మన పద్ధతిలో ఏం చేస్తామంటే ఇటువైపున సన్నంగా ఇస్తూ ఇక్కడ వచ్చేసరికి ఇట్లా పెద్దగా ఇస్తాం. అది మంచి పద్ధతి. ఇంకా సైడ్న ముడతలు రావు. షేప్ బెల్ట్ ఇక్కడ సన్నంగా వస్తూ ఇట్లా వచ్చి ఇటువైపునకు వచ్చేసరికి ఇట్లా పెద్దగా ఇయ్యాలన్నమాట ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి. కానీ వీళ్ళది ఏంది, మనం కొలత జాకెట్ ప్రకారంగా తీస్తున్నాం కాబట్టి దాని ప్రకారంగా వేసేసుకున్నాం. ఇప్పుడు నేను ఒక పార్ట్ మీకు క్లియర్గా మొత్తం చూపించుకుంటూ నేను స్టిచ్ చేసిన కదా, ఇంకొకటి రెడీ చేస్తాను, తర్వాత చూపిస్తాను. ఇదిగో నేను ఇంకొక పార్ట్, ఇది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు కూడా రెడీ చేసేసిన. అయితే ఇలా రెడీ చేసిన తర్వాత మనం ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకోవాలి. వేసిన తర్వాత ఉక్సుల పట్టి ఇది కొంచెం పొడవు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేసినాం, ఉక్సుల పట్టి కాజా పట్టి జాకెట్లో పొడవు ఉంది తగ్గించాలి అని చెప్పేసి కొంచెం తగ్గించిన. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ఉంది కదా, ఉక్సుల పట్టి కాజా పట్టి కుట్టేసరికి కాజా పట్టి పాటు బాగానే ఉంటుంది, ఉక్సుల పట్టి పాటు కొంచెం పెరుగుతుంది. సో ఇట్లా పెరిగినప్పుడు పై వైపున కొద్దిగంత కట్ చేసుకోవాల్సి ఉంటుంది, అది ఖచ్చితంగా చేయాల్సిందే. మీకు ఉక్సుల పట్టి కాజా పట్టి నెక్స్ట్ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, దాంట్లో ఇది జాయింటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పటికే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువైపోయిందండి. స్టెప్ బై స్టెప్ క్లాస్ వైజ్గా నేను నేర్పిస్తున్నా కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి కూడా చిన్న చిన్న టిప్స్ అన్ని కవర్ చేసుకుంటూ నేను చూపిస్తున్నానండి. సో చూడండి, 2 సార్లు చూసినా మీకు కొంచెం ఐడియానే వస్తుంది కదా. ఇప్పుడు ఇలా రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ చేసేసుకున్నాం. సో కొలత జాకెట్ ప్రకారంగా మనం జాయిన్ చేయాలి అన్నప్పుడు డాట్స్ ఎట్లా వేసుకోవాలి, సైడ్ వైపున ఎలా చెక్ చేసుకోవాలి, ఉక్సుల పట్టి వైపున చెక్ చేసుకోవాలి, ఎట్లా తగ్గించాలి అనేది కూడా చూసిరు కదా. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ చూపిస్తాను, దాంట్లో ఈ ఉక్సుల పట్టి కాజా పట్టి అటాచ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను, దీనిలో డౌట్స్ కూడా. సో ఈ వీడియోలో ఏదో ఒక చిన్న టిప్ అయితే మీకు దొరుకుంటుందండి, ఎందుకంటే డీటెయిల్గా నేను చూపిస్తున్నాను కాబట్టి. ఇది వరకు మీరు తెలుసుకొని ఏదో ఒక చిన్న టిప్ ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా దొరుకుంటుందని నేను అనుకుంటున్నా. టిప్స్ నచ్చితే వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్సీలో పెట్టుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చాలామంది టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది నేర్చుకుంటుంటారు. సో వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. టైలర్స్ అయినా సరే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. సపోజ్ ఏదో ఒక చిన్న టిప్ వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా, సో అందుకని. ఓకేనా? Thank you for watching.